శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆఖరి నిమిషంలో నీ ఆయువు పెంచే మాట ఇది బిడ్డ. ఇది వదులుకుంటే జీవితాంతం కష్టాలే, జాగ్రత్త మరి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశాన్ని అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, తండ్రి సాయినాథ, నా జీవితానికి సర్వం నువ్వే, సకలం నువ్వే, ఆది నువ్వే, అంతం నువ్వే, విద్యాబుద్ధులు నువ్వే, వివేకం నువ్వే. ఈ జీవన ప్రయాణంలో నేను చేసేటటువంటి యుద్ధానికి ప్రళయము నువ్వే, శాంతము నువ్వే, ప్రతి గుణానికి కూడా అంటే ప్రతి గణానికి కూడా అధిపతివి నువ్వే. నువ్వు పోసినటువంటి ప్రాణం నిన్ను ఎంతో ప్రాణంగా పూజిస్తూ ఉంటే ఎందుకు పలకడం లేదయ్యా? నాకు జరిగినటువంటి ప్రతి అవమానాన్ని దిగమింగుకొని నాకు నేను ధైర్యం చెప్పుకొని ముందుకు నడుస్తున్నాను. కలిసి రానటువంటి జీవితానికి ప్రతి అవమానాన్ని కూడా ఎంతో దుఃఖిస్తూ ఉన్నాను. అది నీకు కూడా తెలుసు కదా తండ్రి. అయితే మీరు తప్పకుండా నాకు సమాధానం చెప్పండి. కరుణాసాగర సాయి తండ్రి, మీరు ప్రతిరోజు కూడా నా బాధలు, నా కష్టాలను చూస్తూనే ఉన్నారు. నా ప్రార్థనలు కూడా ఆలకిస్తూనే ఉంటున్నారు. అయినా సరే ఎందుకు తండ్రి నాకు ఇటువంటి ప్రశ్నార్థకమైన జీవితాన్నిచ్చావు? సాయినాథ, నువ్వు ఎంతగానో కుమిలిపోతూ ఉన్నావు కదా. చూడు తల్లి, నువ్వు ఈ సమస్య నుంచి ఎక్కడికి కూడా పారిపోవాల్సిన అవసరం లేదు. నేను నీకు తోడుగా ఉన్నంత వరకు నీకు ఎలాంటి ప్రమాదం ఉండదని నీకు చెప్తున్నాను కదా. నా వల్ల కాదు అనుకున్నది ప్రతి ఒక్కటి కూడా నీ బాబా మీద భారం వేసి చూడు. నిన్ను ప్రతిసారి కూడా చెప్తూనే ఉన్నాను కదమ్మా. లేనిపోని ఆలోచనతో ఎందుకు తల్లి సతమతమవుతున్నావు? భయాందోళనతో నిరాశపడుతున్నావు? లోపల ఎంతో దుఃఖిస్తూ ఉన్నావో నాకు తెలియదని అనుకుంటున్నావా? చూడు బిడ్డ, నువ్వు ఎవరి దగ్గరైనా సరే దాయవచ్చేమో కానీ నీ సాయి తండ్రి దగ్గర మాత్రం ఏమీ కూడా దాయలేవమ్మా. నీకు ఎలాంటి కీడు జరగదు. ఆలస్యం జరిగినా సరే చింతించాల్సిన అవసరం లేదు. నువ్వు ఎవ్వరికి కూడా సంజాయిషి ఇవ్వనవసరం లేదు. నువ్వు ఎవ్వరి ముందు కూడా తల వంచుకునే పరిస్థితి నీ బాబా తీసుకురారు, రానివ్వడు కూడా తండ్రి.
నీ బాబా తండ్రి చెప్తున్నాను కదా, నువ్వు ఎవ్వరికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. నీ సాయి తండ్రి నీతోనే ఉంటాను కదా. నీ జీవితానికి కొన్ని చెడు రోజులు జరిగాయి కదమ్మా. అలాంటివంటే నువ్వు ఎటువంటి తప్పు చేయకపోయినా సరే కొన్ని కొన్ని బాధలైతే నువ్వు అనుభవించావు. నిందలైతే నీ మీద పడినాయి తల్లి. నీ యొక్క కష్టాల గురించి ఏమాత్రం కూడా నువ్వు బాధపడాల్సిన అవసరం లేదమ్మా. వాటి గురించి ఎక్కువగా నువ్వు ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ప్రతీది కూడా నేను చూస్తూ ఉన్నాను. నువ్వు ఎంతో ఓపికతో ఉన్నావమ్మా. నీకు ఎన్నో సుఖ సంతోషాలు నీ బాబా తండ్రి నీకు ఇవ్వబోతున్నాడు. నిజంగా ఒక్కొక్కసారి నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా చాలా గర్వంగా ఉంటుందమ్మా. నువ్వు నాపై ఎంత అపారమైన నమ్మకాన్ని, ఎంత ప్రేమని, ఎంత విశ్వాసాన్ని కలిగి ఉండడం చూస్తే నిజంగా నాకు చాలా సంతోషం కలుగుతుంది. మీరు నాపై చూపించే ప్రేమకు నేను దాసిగా ఉండిపోతానమ్మా. నేను ఎప్పుడు కూడా మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉంటాను. అలాగే నా వాగ్దానాన్ని కూడా నిలబెట్టుకుంటూ ఉంటాను. కాబట్టి తల్లి, నా బిడ్డలకి ఎలాంటి అన్యాయానికి గురయ్యే విధంగా ఎలాంటి పరిస్థితులు కూడా నేను ఏర్పరచను. ఆ భగవంతుడు నాకు అప్పగించినటువంటి ప్రతి బాధ్యత కూడా నేను నెరవేరుస్తానమ్మా. నువ్వు నిర్భయంగా ఉండు. ఎందుకంటే తల్లి, నేను ఎప్పుడు కూడా నీతోనే ఉంటాను. ఎప్పుడు కూడా నీ వెంటే ఉంటాను. ఎన్నోసార్లు చెప్తున్నాను కదా బిడ్డ, నీకు ఎంత బాధగా ఉన్నా సరే ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండడం అలవాటు చేసుకో తల్లి. నిజం చెప్పాలంటే నిన్ను బాధ పెట్టే వారితో అంటే నీ మనసు కూడా పెద్ద శత్రువుగా మారుతుంది. అది నిన్ను ప్రశాంతంగా ఉంచదు, స్థిరంగా ఉండనివ్వదు. ఏదో ఒక సాకుతో సంతోషాన్ని, ఆనందాన్ని దూరం చేస్తుంది. కాబట్టి మనసును మాత్రం ప్రశాంతంగా ఉంచుకో తల్లి. నువ్వు ప్రయత్నం చెయ్యు. నిన్ను బాధ పెట్టే వారి గురించి ఎందుకు ఎక్కువగా ఆలోచించాలి చెప్పు? నీ మనసును ఎందుకు నువ్వు పాడు చేసుకోవాలి? ఎప్పుడైతే నీ ఆలోచనలన్నీ కూడా నువ్వు విడిచిపెడతావో అప్పుడే నీ మనసు అనేది బాగుపడుతుంది. నీలో నీకు తెలియనటువంటి మంచి గుర్తింపు ఉంది తల్లి, దానిని బయటపెట్టు. తప్పకుండా నువ్వు విజయాన్ని సాధిస్తావు. అంతేగాని ఎవరో నిన్ను చూసి ఎగతాళి చేస్తారని ముందు నువ్వు నీలో ఊహించుకుంటే ఎలా చెప్పు తల్లి? అలాగే నువ్వు ఎందుకు తగ్గించుకోవాలి? మొదట నీలో ఉన్నటువంటి ప్రతి పనిని గుర్తించు తల్లి. నీలో ఉన్న ధైర్యాన్ని ఎప్పుడు కూడా కోల్పోవద్దు. అది సరిపోతుందా కాదా, లేదంటే ఎవరైనా ఏదైనా అనుకుంటారా, లేదంటే నన్ను ఎవరైనా ఎగతాళి చేస్తారా అని సందేహాలను వ్యక్తం చేసుకుంటూ ఉంటే రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోతాయి తప్ప నీలో ఉన్న భయం మాత్రం అస్సలు పోదమ్మా. ఒకటి గుర్తుంచుకో బిడ్డ, నిన్ను నా అనేవాళ్ళు ఎవ్వరు కూడా నీకు సహాయం చేయలేదు కదా. కాబట్టి మంచి చెప్పే వారితో పాటు చెడు చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటి వారి మాటల కోసమా నువ్వు ఇంతగా ఆలోచిస్తున్నావు? అలాంటి వారి మాటల మాయలోన చిక్కుకున్నావు? అలాంటి మాయలో చిక్కుకుంటే ఎప్పటికీ కూడా నువ్వు శాశ్వతంగా చిక్కుకుపోతావు తల్లి.
అస్సలు నువ్వు కోలుకోలేవు. కనుక నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా. వారితోటి నిన్ను నువ్వు నిరూపించుకునే సమయాన్ని అస్సలు వృధా చేసుకోవద్దు. ఎందుకంటే కాలం అనేది చాలా వేగంగా పరిగెడుతుంది కాబట్టి వచ్చినటువంటి అవకాశాలను చేజార్చుకోవద్దమ్మా. వచ్చినప్పుడే దృష్టిని సారించు. ముందు చెప్పాను కదమ్మా, ఎలాంటి తప్పు చేయకపోయినా సరే కొన్ని బాధలు అనుభవించాల్సి ఉంటుందని. అవి కొందరితో పాటు నువ్వు కూడా భరించావు తల్లి. సూటిపోటి మాటలంటూ ప్రవర్తన కావచ్చు, వారి మాటలు కావచ్చు, నీకంటూ ఒక గుర్తింపు అంటే చులకనగా కాబట్టి అలాంటి వారి గురించి నువ్వు ఆలోచిస్తూ బాధతోటే సమయాన్ని వృధా చేయడం కన్నా అలాంటి వారికి తగినటువంటి బహుమతి నీ గుర్తింపుతోటే ఇవ్వాలి. గుర్తించుకో తల్లి, నిన్ను నువ్వు ఎప్పుడు కూడా సిద్ధం చేసుకోవాలి. కింద పడకుండా ముందుకు సాగిపో. తప్పకుండా నువ్వు అనుకున్నటువంటి పనిలో విజయాన్ని పొందుతావమ్మా. నువ్వు దేనికోసమైతే మొదలు పెడతావో అది ఒక్కసారిగా లాభం ఇవ్వకపోయినా ముందు ముందు రోజుల్లో అదే పెద్ద మనుగడగా మారి నిన్ను, నీ కుటుంబాన్ని చక్కగా నిలబెడుతుందని గుర్తుంచుకో తల్లి. నిన్ను ఎప్పుడు కూడా ఒంటరిగా విడిచిపెట్టను. నీ ముందే ఉంటాను, నీ పక్కనే ఉండి అన్నీ చూస్తూ ఉంటాను. ఎప్పుడు ఏ క్షణంలో అయినా సరే, ఎలాంటి పరిస్థితి ఎదురైనా సరే నేను నీతోనే ఉంటాను. మరొకసారి ప్రమాణం చేస్తున్న తల్లి, ఇది కేవలం నమ్మకాన్ని మాత్రమే కాదు, నీకు ధైర్యంగా ఉంటాను బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.